హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు ప్రేక్షకులకు అందరికీ సత్య కొట్టి బయకొట్టి కొట్టి నాకు నుంచి పైసా ధనము లక్ష్మీదేవి ధనము మొత్తం నాకు ఒక కోటి రూపాయలు లక్ష రూపాయలు వచ్చేటట్టు దీ వచ్చేటట్లు రాని మళ్ళీ వరకు మంచి ఇంకా సూపర్ అవ్వచ్చు జై భవాని మాత జై లక్ష్మీ మాత జై వినేశ్వర మరార్జి జై దత్తాత్రి మరార్జి జై ओम नमः शिवाय हर हर महादेव शिव खेंग। ओम नमो विघ्नेश्वर महाराज की जय विघ्नेश्वर महाराज की जय लंबोदर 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 नूतन समक्ष उगा शुभाकांक्षा तिरपत పీరాజ్ ఆదిత్య తేజ్ సెవెన్ జీరో సిక్స్ క్రేషన్స్ పీరాజ ఆదిత్య తేజ్ క్రేషన్స్ సెవెన్ జీరో సిక్స్ సబ్స్క్రైజర్ చేసి లైక్ కొట్టండి థ్యాంక్ యూ నూతన తన సమస్య ఉంక్షలు అన్నపూర్ణ అన్నపూర్ణమ్మ గారి అన్నపూర్ణ వేదం పెట్టి పూజ సమర్పణ చేశాము అగ్రపతిని పెట్టా ఒక పార్ పెట్టి ఇప్పుడే అన్నదానం సమర్పమైంది ఉగాది నూతన ఉగాది సంవత్సర శుభి చెప్తూ పచ్చడి ఇప్పుడే అయింది పచ్చడి ఇప్పుడు అమ్మవారికి పెట్టాము భువ్నేశ్వర స్వామికి అమ్మ అన్నపూర్ణమ్మవారికి భువ్నేశ్వర స్వామికి దుర్గా భవాని మాత పుజభవాని మాత లక్ష్మీమాత

मद टीपु जन किय विघ्नेश्वर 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 विघ्नराज विय मद टिपु जन किय मिन्नरा विघ्नराज विघ्नेश्वर जय लंभरा नम ओम नमो लंबोधराय नम ऐदाय नम धौ लंतायुटमाता की जय नूतन संवत्ती

भवानी दुर्गा भवानी माता माता दुर्गा भवानी माता दुर्गा भवानी दुर्गा भवानी माँ दुर्गा भवानी माता दुर्गा भवानी दुर्जा भवानी माँ की जय दुर्जा भवानी माँ